ఇక్కడైతే బ్రెడ్ మంచిగా రోస్ట్ చేసుకొని పెట్టుకోవాలండి. ఎందుకంటే బ్రెడ్ ఎంత రోస్ట్ అయితే అంత మంచిగా ఉంటుంది అనమాట బ్రెడ్ ఆమ్లెట్. మంచిగా గిల్లగొట్టుకున్నటువంటి గుడ్డు వేసుకొని ఉల్లిగడ్డ, తర్వాత పచ్చిమిర్చి, కారము, ఉప్పు, అల్లం వెల్లుల్లి పేస్ట్, కరివేపాకు అన్నీ వేసుకొని బాగా గిల్లగొట్టి పక్క పెట్టుకోవాలండి. పెనం వేడైన తర్వాత మనమైతే అట్టు అయితే పోసుకోవాలండి. ఆమ్లెట్ అట్టు అయితే వేసుకోవాలి. ఏంటబ్బా ఆమ్లెట్ అట్టు అంటుందని చెప్పేసి మీరైతే టెన్షన్ పడకండి, నేనైతే ఆమ్లెట్ అట్టు అనే అంటాను. అయితే ఈ విధంగా మొత్తం అట్టులాగా పోసుకున్న తర్వాత అది మనము చిన్నగా మంట మీద అయితేనే ఉడకబెట్టుకోవాలండి. ఎందుకంటే ఉల్లిగడ్డ అవన్నీ కూడా బాగా ఫ్రై అవ్వాలి కాబట్టి చిన్న మంట మీదనే ఉడకబెట్టుకోవాలి. అది ఉడుకుతున్నప్పుడు మనము బ్రెడ్ పెట్టుకో మంచిగా ఉడికిన తర్వాత మనము ఫ్రై చేసుకున్నటువంటి బ్రెడ్ స్లైసెస్ అయితే పెట్టేసుకొని మంచిగా ఇట్లా కొంచెం ప్రెస్ చేసుకొని మన ఆమ్లెట్ని అయితే దాన్ని ఇట్లా మొత్తం కవర్ చేసేయాలన్నమాట బ్రెడ్ స్లైసెస్ని. ఆమ్లెట్ అయితే అయిపోయిందండి, రెడీ అయిపోయింది. చాలా చాలా టేస్టీగా ఉంటుంది అనమాట. ఇంకా టమాటా కెచప్ పెట్టుకొని తింటుంటే ఇంకా అసలు అద్భుతంగా ఉంటుంది. మీరు ఒక్కసారి అయితే ఇట్లా ట్రై చేయండి. ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ని చూసినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మొత్తానికైతే bread omelette ready. Hello నమస్తే, welcome to my channel Smily Banu Vlogs. Friends అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఫ్రెండ్స్, ఈరోజు ఒక మంచి సూపర్ టేస్టీ బ్రేక్ఫాస్ట్ అయితే నేను రెడీ చేయబోతున్నాను. అసలు ఎంత నేను ఎప్పుడూ చేయలేదు, కాకపోతే ఈసారి అయితే ఖచ్చితంగా చేసి మీ ముందుకు తీసుకురావాలని చెప్పేసి నేనైతే ఈ బ్రేక్ఫాస్ట్ అయితే చేస్తున్నా. చాలా చాలా సింపుల్గా చేసుకోవచ్చు, చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తో చేసుకోవచ్చు అండి. సూపర్ టేస్టీగా ఉంటుంది. ప్లీజ్ ఒకసారి అయితే ఇలా ట్రై చేయండి. నా వీడియో ఫస్ట్ టైం ఎవరైనా చూస్తున్నట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ ఐకాన్ మీద ఖచ్చితంగా ప్రెస్ చేయండి. ఇంకెందుకండి ఆలస్యం, బ్లాగ్ అనేది కంటిన్యూ చూడండి, ఓకేనా? ఫస్ట్ అయితే మనము 2 గుడ్లు తీసుకోవాలండి. అయితే ఒక్కరికి చేస్తున్నా నేను, మా బాబుకు చేస్తున్నా కాబట్టి 2 గుడ్లు, ఒక మీడియం సైజు ఉల్లిగడ్డ, తర్వాత 2 బ్రెడ్ స్లైసులు, కరివేపాకు అయితే మస్ట్ అండ్ should అండి. ఎందుకంటే మనకు కరివేపాకు వేయడం వల్ల ఏంటంటే అసలు టేస్టే చేంజ్ అయిపోతుంది అనమాట. అంత బాగుంటుంది. నాకైతే చాలా చాలా ఇష్టం, మా బాబుకు కూడా చాలా ఇష్టం అనమాట. ఫస్ట్ అయితే మనం ఇంక ఇవన్నీ పక్కన పెట్టేసుకొని ఫస్ట్ ఉల్లిగడ్డలు అయితే సన్నగా ఎంత తక్కువ వీలైతే అంత మంచిగా చిన్నగా అయితే ఉల్లిగడ్డలు అయితే కట్ చేసి పెట్టుకోండి. ఎందుకంటే ఉల్లిగడ్డ మళ్ళీ ఉడకడానికి కష్టం అవుతుంది కాబట్టి మనం చాలా చిన్నగా కట్ చేసుకున్నామంటే తొందరగా బాగా ఉడుకుతుంది అనమాట. అందుకోసమని చూడండి ఎంత చిన్నగా కట్ చేసినాను నేను. చాలా అంటే చాలా చిన్నగా కట్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. అన్నీ ఒక ఉల్లిగడ్డ మొత్తం కట్ చేసుకోవాలండి. మీకు నచ్చితే మీ పిల్లలు తింటే దాంట్లో పచ్చిమిర్చి వేయండి. మా బాబు అయితే పచ్చిమిర్చి వద్దన్నాడు కాబట్టి నేను పచ్చిమిర్చి అవాయిడ్ చేసి నేను వట్టి కారం అయితే వేస్తానండి. అసలు నేను ఫస్ట్ టైం చేస్తున్న బ్రెడ్ ఆమ్లెట్ తిన్నాను, బయట తిన్నాను, కానీ మా ఇంట్లో ఫస్ట్ టైం చేస్తున్నా. అసలు నేనైతే ఎక్స్పెక్ట్ చేయలే ఇంత అద్భుతంగా వస్తుందా అని చెప్పేసి. కొంచెం అయితే డౌట్ ఉండే, ఎక్కడో ఒక దగ్గర పోతుందేమో అని చెప్పేసి, కానీ ఎక్కడ పోలేదండి. చాలా చాలా మంచిగా సూపర్ టేస్టీగా కుదిరిందనమాట బ్రెడ్ ఆమ్లెట్. మీరైతే ఖచ్చితంగా ట్రై చేయండి నేను చెప్పినట్లు. మొత్తానికైతే నేను ఇట్లా సన్నగా పచ్చిమిర్చి లేకుండా ఉల్లిగడ్డలు అయితే కట్ చేసుకున్నాను. తర్వాత కరివేపాకు మా చెట్టుదనమాట, మా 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 గార్డెన్లో ఉన్నటువంటి కరివేపాకు తీసుకొచ్చిన. ఇంకా మంచి స్మెల్ వస్తుంది కదండి.
ఇట్లా నేనైతే 4 తీసుకున్నాను, కానీ 4 ఏం చేయలేదండి, ఓన్లీ మా బాబుకే కదా. ఎప్పుడు తింటామో అప్పుడే మనము ఈ బ్రెడ్ ఆమ్లెట్ అనేది వేసుకుంటే మాత్రం మస్తు ఉంటుంది. ఫస్ట్ అయితే ప్యాన్ పెట్టుకొని నేను 2 బ్రెడ్ స్లైసెస్ అయితే మంచిగా రోస్ట్ చేసి పక్కన పెట్టేద్దామని చెప్పేసి మంచిగా కొంచెం ఒక టేబుల్ స్పూన్ కూడా కాదండి, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ అంత నూనె వేసి, మీరు నూనె కానీ బటర్ కానీ నెయ్యి కానీ ఏదైనా మీకు ఏది తినాలనిపిస్తే అది వేసుకొని ఫస్ట్ అయితే మనం బ్రెడ్ స్లైసెస్ అయితే రోస్ట్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలన్నమాట. చూడండి, నేనైతే ఇట్లా సన్నగా మీడియం సైజులో పెట్టేసి మంచిగా రోస్ట్ చేస్తున్నాను. ఎందుకంటే ఇవి ఎంత మంచిగా రోస్ట్ అయితే మన బ్రెడ్ ఆమ్లెట్ అనేది అంత టేస్టీగా ఉంటుంది. సూపర్ అంటే సూపర్ టేస్టీగా ఉంటుంది. దీంట్లో మనము టమాటా కూడా వేసుకోవచ్చు అండి. మనము ఆమ్లెట్ వేసేటప్పుడు, ఆమ్లెట్ అట్టు వేసేటప్పుడు మాత్రం టమాటా కూడా వేసుకోవచ్చు. అట్టు అట్టు అంటున్నారేమో అనుకుంటున్నారా? నేనైతే ఆమ్లెట్ అట్టు అనే అంటానండి. మీరైతే దానికి ఏమి కామెంట్ బాక్స్లో ఏమి వేసుకోకండి, ఓకేనా? ఎందుకంటే ఎవరి లాంగ్వేజ్ వాళ్ళది, ఎవరి పద్ధతులు వాళ్ళవి, ఎవరు చెప్పే విధానం వాళ్ళదనమాట. ఈ విధంగా నేను రోస్ట్ చేసి అయితే పక్కన పెట్టేసుకున్నాను. చూడండి ఎంత బాగుందో. ఇట్లా కూడా తినేయచ్చు కదండి. నేనైతే ఇట్లా తినడానికి అయితే ఎక్కువ ఇష్టపడతా, కానీ బ్రెడ్ ఆమ్లెట్ తినాలంటే మాత్రం కొంచెం ఆలోచిస్తాను, ఎందుకంటే హెవీ ప్రోటీన్స్ ఉంటాయని నాకు కొంచెం భయం అనమాట. మొత్తానికైతే నేను బ్రెడ్ అయితే ఫ్రై చేసి పక్కన పెట్టేసుకున్నానండి. ఇప్పుడు ఏంటంటే మనం కట్ చేసుకున్నాం కదా ఉల్లిగడ్డ అవన్నీ కూడా మనం ఇప్పుడు మిక్స్ చేసి పెట్టేసుకుందాం. ఒక బౌల్ తీసుకొని ఫస్ట్ అయితే నేనైతే 2 ఎగ్స్తో చేస్తున్నాను కాబట్టి 2 గుడ్లు కూడా పగలగొట్టుకొని పక్కన పెట్టేసుకున్నాను. తర్వాత ఏంటంటే దాంట్లో మనకు ఫస్ట్ ఉల్లిగడ్డ, తర్వాత కారము, ఉప్పు, పసుపు, కొంచెమే కొంచెం పసుపు అండి, తర్వాత అల్లం వెల్లిగడ్డ పేస్ట్, తర్వాత మన ధనియాల పొడి, మీకు ఇష్టం ఉంటే గరం మసాలా కూడా వేసుకోండి. నేనైతే గరం మసాలా వేసుకోవట్లేదు. గుడ్డు కొట్టుకున్న తర్వాత ఇట్లా మనం కట్ చేసుకున్నటువంటి ఉల్లిగడ్డ అయితే వేసేసానండి. ఒక హాఫ్ టేబుల్ స్పూన్ కంటే కూడా చాలా తక్కువ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా నేను వేస్తున్నాను. ఎందుకంటే మనము మస్తు టేస్ట్ అనిపిస్తుంది అనమాట, అంతే, అంతకుమించి ఇంకేం లేదు. టేస్ట్ కోసం మాత్రమే అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకున్నానండి. మనకు బయట ఫాస్ట్ ఫుడ్ సెంటర్లో ఇది ఈ విధంగా అయితే చేయరు, కానీ ఖచ్చితంగా నేను ప్రతి ఒక్క వంటలో నాకు రాజు ఎవరు వంటలో అంటే మాత్రం నేను కరివేపాకు అనే చెప్తాను. ఖచ్చితంగా కరివేపాకు లేకుండా నేను ఏ వంట కూడా చేయనండి. తర్వాత టేస్ట్కి తగ్గట్టు ఉప్పు వేసుకోవాలి. అలాగే దీంట్లో కొంచెము కారం అయితే వేసుకోవాలి, ఎందుకంటే పచ్చిమిర్చి వేసుకోలేదు కాబట్టి కొంచెం కారం కొంచెం ఒక హాఫ్ టేబుల్ స్పూన్ అయితే వేసుకోవాలి. ఇది మా బాబు కోసం చేస్తున్నా కాబట్టి హాఫ్ టేబుల్ స్పూన్ అయితే వేసానండి. తర్వాత పసుపు కూడా చాలా అంటే చాలా తక్కువ పసుపు వేసేసుకున్నాను. తర్వాత దాంట్లో కొంచెం ధనియాల పొడి వేస్తున్నాను. మీకు కావాలంటే గరం మసాలా కూడా యాడ్ చేసుకోవచ్చు, జీలకర్ర పొడి కూడా యాడ్ చేసుకోవచ్చు. నేనైతే అవేం వేయట్లేదు, ఇంకా ఇవే చాలండి నాకు. ఇంక మొత్తం కూడా మంచి గిలక్ కొట్టుకొని మనం పెనం పెట్టుకోవాలి స్టవ్ మీద. పెనం వేడి అవుతున్నప్పుడు మాత్రమే మనము ఈ విధంగా గుడ్డు అవన్నీ రెడీ చేసి పెట్టుకోవాలన్నమాట. పెనం వేడైన తర్వాత మనము మంచిగా గిలగ్గొట్టి పెట్టుకున్నటువంటి గుడ్డుని ఉప్పు కారం అన్నీ కూడా గుడ్డుకి పట్టాలన్నమాట. మనము బ్రేక్ చేసుకున్నటువంటి ఎగ్స్కి పట్టాలి. ఇప్పుడు మొత్తం బాగా పట్టింది కదండి. ఇప్పుడు మనం స్టవ్ మీద పెట్టుకున్నటువంటి పెంకు కూడా హీట్ అయ్యిందనమాట. ఇంకా దాని మీద కొంచెం వేసి చూస్తాను. నేను ఎప్పుడైనా సరే ఈ విధంగా వేసి చూసిన తర్వాత ఉప్పు సరిపోయిందా లేదా అని చిన్న ఆమ్లెట్ చేసుకొని ఉప్పు చూస్తానండి. ఒకవేళ ఉప్పు సరిపోకపోతే ఈ టైంలో ఈ స్టేజ్లో ఉన్నప్పుడే నేను అయితే ఉప్పు అయితే వేసుకుంటాను. ఉప్పు అయితే సరిపోయిందండి. ఇంకా నేను ఏమాత్రం ఆలస్యం చేయకుండా చూడండి, పెంకులో నుంచి పొగలు పొగలు వస్తున్నాయి కదా, గరం అయింది కాబట్టి స్టవ్ అవతల తగ్గించి ఇప్పుడైతే నేను ఆమ్లెట్ అట్టయితే వేసుకుంటున్నాను. చూడండి ఎంత మంచిగా 2 ఎగ్స్తో చేస్తున్నా, చాలా పెద్దగా వస్తుంది. కానీ బ్రేక్ అవుతుందేమో అని మస్తు టెన్షన్ పడ్డా, ఎక్కడ కూడా బ్రేక్ కాలేదండి, మస్తు వచ్చిందనమాట. అసలు నేను తిప్పుతుంటే నేనైనా తిప్పుతుంది విరిగిపోకుండా అని నాకే డౌట్ వచ్చిందనమాట. మా ఇంటి చుట్టుపక్కల అయితే పిచ్చుకలన్నీ కూడా కిచి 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 అని నాకు బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ ఇస్తున్నాయి. మీరు అవన్నీ ఏం పట్టించుకోకుండా నేను చేసే బ్రెడ్ ఆమ్లెట్ మాత్రమే చూడండి, వినండి. అది కూడా చాలా మంచి మ్యూజిక్ ఇస్తుంది అనమాట. అది కూడా వింటూ నేను చేసినటువంటి బ్రెడ్ ఆమ్లెట్ అయితే ఖచ్చితంగా మీరు ట్రై చేయండి ఫ్రెండ్స్. చూడండి నాకు కొంచెం టెన్షన్ అయితే పుడుతుంది అనమాట, తిప్పేటప్పుడు ఎక్కడ ఇరిగిపోతుందా అని చెప్పేసి అసలు మొత్తం కాన్సన్ట్రేషన్ మొత్తము పెంకు మీద పెట్టేసిన అనమాట. మొత్తానికి కొంచెం సేపు ఉడికించిన తర్వాత ఉల్లిగడ్డలు అవన్నీ కొంచెం ఉడికిన తర్వాత ఆమ్లెట్ తిప్పడానికి ట్రై చేస్తున్నా, దేవుడిని తలుచుకుంటున్నాను అనమాట. దేవుడా దేవుడా ఇరిగిపోకుండా రావాలి, ఎందుకంటే వీడియో చేస్తున్నా కాబట్టి నాకు విరిగిపోకుండా రావాలని చాలా ట్రై చేసిన. మొత్తానికి అయితే విరిగిపోకుండా టర్న్ అయితే చేయగలిగినానండి. ఎందుకంటే ఇప్పుడే మనము ఒక సైడు మంచిగా ఫ్రై అయినప్పుడే పెట్టుకోవచ్చు బ్రెడ్ ఆమ్లెట్ మీద బ్రెడ్, కానీ అట్లా చేయనండి. రెండు సైడ్లు కొంచెం ఉడికిన తర్వాతనే నేను బ్రెడ్ అయితే స్లైసెస్ పెట్టేసిన అనమాట. ఎందుకంటే ఒకవేళ ఉడకలేదంటే పచ్చి పచ్చిగా ఉంటుంది కదా, ఇంకా అసలు తినబుద్ధి కాదు కదండి. అందుకోసం అని చెప్పేసి నేను మంచిగా రెండు సైడ్లు కూడా మంచిగా ఫ్రై అయిన తర్వాత ఆల్రెడీ మనం బ్రెడ్ రోస్ట్ చేసుకున్నాం కాబట్టి ఇంకా ఎటువంటి ఇబ్బంది లేదు కాబట్టి నేను ఈ విధంగా రెండు సైడ్లు కూడా మంచిగా ఉల్లిగడ్డ ఫ్రై అయిన తర్వాత ఈ విధంగా నేనైతే బ్రెడ్ ఆమ్లెట్ అయితే రెడీ చేసిన అండి. చూడండి ఎంత మంచిగా యమ్మీ యమ్మీ మనకు బ్రెడ్ ఆమ్లెట్ అయితే రెడీ అయిపోయింది. నేను ఫర్ the first time నేను మా ఇంట్లో చేస్తున్నానండి. ఏదో పెద్ద షెఫ్ లాగా ఫీల్ అయ్యి నేనైతే తిప్పుతున్నాను కానీ అవైతే పక్కకి జరిగిపోతుంది. కానీ ఎక్కడ కూడా నాకు ఆమ్లెట్ అనేది బ్రేక్ కాలేదు. ఇప్పుడు దీన్ని వేడివేడిగా ఉన్నప్పుడే మనం టమాటా కెచప్తోని సర్వ్ చేసుకుంటే సూపర్ అంటే సూపర్ టేస్టీగా ఉంటుంది. ఇంకా మా బాబుకైతే వాటిని కట్ చేసి ఇద్దామని చెప్పేసి నేను రెడీ అవుతున్నా. పదండి పోదాం ఇంకా, ఎందుకంటే హాల్లో కట్ చేయాలన్నమాట. ఇంక ఒక చాక్ తీసుకున్నా. ఇప్పుడు మన పెద్ద షెఫ్లం అనమాట. ఇప్పుడు చూడండి దానిలో నేను క్రాస్లో కట్ చేస్తున్నాను అనమాట. ఎందుకంటే క్రాస్ కట్ చేస్తే మస్తు అనిపిస్తుంది కదా. ఇప్పుడు పక్కన కెచప్ వేసుకొని తింటే సూపర్ అంటే సూపర్ ఉంటుంది. మా వాడికి రివ్యూ ఇవ్వరా అంటే వాడు నేను ఇవ్వనమ్మా నువ్వే ఇచ్చుకో అంటే సరేలే అని చెప్పేసి నేను వాడి కోసం చేసింది కాబట్టి జస్ట్ అసలు ఎట్లా ఉందని చెప్పేసి నేనే టేస్ట్ చేసి చూపిద్దామని చెప్పేసి కొంచెం అయితే నేను తిని చూద్దామని తిని చూసానండి. సూపర్ ఉంది. ఇక్కడ తమ్నేల్కి ఫొటోస్ దిగుతున్నాను అనమాట. మొత్తానికైతే మన బ్రెడ్ ఆమ్లెట్ అయితే రెడీ అయిపోయిందండి. సూపర్ అంటే సూపర్ టేస్టీగా ఉంది. ఉప్పు కారం అన్నీ కూడా పర్ఫెక్ట్గా సరిపోయినాయి అనమాట. ఇంకా మా బాబుకి అయితే టమాటా కెచప్ వేసి వాడికి ఇచ్చేస్తాను. వాటి బ్రేక్ఫాస్ట్ అయితే కంప్లీట్ అవుతుంది. నా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye bye friends.